ఇక్కడ చూడవచ్చుగా ఆర్టీసీ ఛార్జీల పెంపు. ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా ఫ్రీ బస్సు మేము పెట్టాము, మహిళలందరూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, మహిళలకి ఆదాయం చేకూరుతుంది అంటా ఉన్నారు. సో మీ ఫ్రీ బస్సు గొప్పతనం ఏందనేది ఇక్కడ తెలుస్తుంది, ఈ పండుగలలో తెలుస్తుంది. నేను సంక్రాంతికి సంబంధించి చాలామంది ఊర్లలోకి వెళ్తూ ఉంటారు. హైదరాబాద్లో అయితే దసరాకి వెళ్తారు, అదేవిధంగా సంక్రాంతికి వెళ్ళేటటువంటి పరిస్థితి చూస్తాం. సో అట్లాంటిది ఇలాంటి టైంలో దోచుకునుడే ధ్యేయంగా ప్రభుత్వం చూస్తూ ఉందా, రవాణా శాఖ చూస్తూ ఉందా తెలియదు. కానీ ఆర్టీసీ ఛార్జీల పెంపు అని చెప్పి ఇక్కడ క్లియర్ కట్గా ఒక అంశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఫ్రీ బస్సు వల్ల రవాణా శాఖ మొత్తం కూడా కుదేలైపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆర్టీసీ అప్పటి నుంచి అప్పుల్లో ఉందని ఒక టాక్ ఉంది. సో అట్లాంటిది ఇంకా ఫ్రీ బస్ పెట్టిన కాంచి ఇంకా అప్పుల్లో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇప్పుడుగా sankranthi ఫెస్టివల్ మూడ్లో చాలామంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటారు. సో అందులో ఫ్రీ బస్సులు తగ్గించేశారట. అదేవిధంగా పురుషులకు ఎవరికైతే ఉంటుందో దానికి వాళ్ళకి సంబంధించి రేట్లు పెంచేశారట. అదేవిధంగా కొన్ని ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రోత్సహించి అవి ఎక్కువ వెహికల్స్ పెంచారంటూ ప్రయాణికులు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో అందుకే ఆర్టీసీ ఛార్జీల పెంపు అంటూ కూడా ఒక అంశాన్ని చూస్తాను. పంచాయతీ ఎన్నికల తర్వాత ప్రతిపాదనలు కసరత్తు చేస్తున్న రేవంత్ సర్కార్. ప్రభుత్వానికి గుదిబండగా ఫ్రీ బస్సు, ప్రతి నెల ఖజానాపై 450 కోట్ల భారం, ఛార్జీలు పెంచకపోతే మనుగడ కష్టం ప్రభుత్వానికి తేల్చి చెప్పిన ఆర్టీసీ. ఛార్జీల పెంపునకు సర్కార్ ఓకే, ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశం. sankranthi పండుగ తర్వాత లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత పెంపు, కనీస 25% ఛార్జీల పెంచే యోచనలో ఈ రాష్ట్ర సర్కారు ఉన్నట్టు కొన్ని కథనాలు వినిపిస్తున్న పరిస్థితి చూస్తాను. దాదాపు 25% అంటే 100 రూపాయలు టికెట్ ఉంటే 125, 130 అవుతుంది. అంటే ఒకటేసారి 25-30 రూపాయలు పెంచే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టు దానికి ఆమోదం తెలిపినట్టు, అంటే ఛార్జీల పెంపునకు సర్కారు ఓకే చెప్పినట్టు ఆర్టీసీ నుంచి ఒక అంశం అయితే కనిపిస్తూ ఉంది. అంటే ఫ్రీ బస్సు ద్వారా ఎంత రాష్ట్రానికి ఇబ్బంది అవుతా ఉందో ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక్కసారి చూస్తే ప్రతి నెల ఖజానాపై 450 కోట్ల భారం పడతా ఉన్నది. ఇది దీనివల్ల రాష్ట్రానికి ఆదాయం వచ్చుడు కాదు, రాష్ట్రానికి భారం పడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. తీవ్రంగా అదే మనం చూస్తూ ఉన్నాం. మహిళలే వద్దంటున్నారు, వద్దురా బాబు నాయన ఈ ఫ్రీ బస్సు మాకు వద్దు, బస్సులు ఫ్రీ బస్సు అని పెట్టిర్రు, బస్సులు తగ్గించేసేసారు. సో ఇవాళ మేము విలేజ్లకు వెళ్ళాలన్నా, ఊర్లకు వెళ్ళాలన్నా, మా ఊర్లకు వెళ్ళాలన్నా కూడా ఫ్రీ బస్సులో వెళ్ళలేని పరిస్థితి. టికెట్లు పెట్టుకొని పోతా ఉన్నామంటూ ప్రైవేట్ బస్సులలో పోతా ఉన్నామంటూ చాలామంది మహిళలు చెప్తా ఉన్నారు.
అంటే ఒకవైపు ఫ్రీ బస్సు పెట్టిర్రు, ఇంకోవైపు బస్సులను తగ్గించేసిర్రు. సో ఆ ఫ్రీ బస్సులో వెళ్ళిన వారిలో కూడా 450 కోట్ల భారం ప్రతి నెల రాష్ట్రానికి ఖజానాకి పడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో ఇక ఖచ్చితంగా టికెట్లు పెంచే యోచనలో సర్కారు ఉంది. ఎందుకంటే ఇక వీళ్ళు మనుగడ సాగించలేరు, ఫ్రీ బస్సులో ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే రోజు రోజుకి అప్పుల భారం ఎక్కువైపోతూ ఉంది తప్ప దీంట్లో ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. సో జనం నెత్తిన సర్కారు మరో పెనుభారం వేయబోనున్నది. తొందరలోనే ఆర్టీసీ ఛార్జీలు పెంచనున్నట్లు తెలుస్తున్నది. ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టడంతో వస్తున్న నష్టాన్ని మగవాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసేందుకు రెడీ అవుతున్నది. ఆర్టీసీని మెయింటెనెన్స్ చేయడం సర్కార్కు కత్తి మీద సాము కావడంతో చేసేది ఏమీ లేక ఛార్జీల పెంపునకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. దీంతో అతి తొందరలోనే ఛార్జీల మోత తప్పేలా లేదని తెలుస్తున్నది. అంటే ఇక్కడ ఫ్రీ బస్సులకు మీదకెళ్ళి మేము ఫ్రీ బస్సు పెట్టిన మహిళలకు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ పురుషులకి 25% ఛార్జీలు పెంచుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీలో భర్త భార్య పోయిందనుకో, భార్య టికెట్ తీసుకోదు, మొత్తం భర్త మీదనే తీసుకున్న పరిస్థితి. అంటే ఈ టికెట్ కూడా, మహిళా టికెట్ కూడా పురుషుల మీదనే వేసేసి వాళ్ళ రాష్ట్రానికి ఖజానా ఆర్థికంగా ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి సో ఈ పురుషుల దగ్గర ఎక్కువ తీసుకున్నటువంటి పరిస్థితి. అంటే దీనివల్ల దేనికోసం మరి ఫ్రీ బస్సు? మహిళలే వద్దంటున్నారు కదా, మహిళలే వద్దంటున్నారు. కేవలం మీ ప్రెస్టేజ్ ఇష్యూ కోసమే ఫ్రీ బస్సు పెడతా ఉన్నారు తప్ప, కొనసాగించుడు తప్ప దీన్ని క్లోజ్ చేయాలంటూ కూడా మహిళలే అంటా ఉన్నారు. సో అటు ముందుకు వెళ్ళని పరిస్థితి, ఇటు వెనక్కి పోలేని పరిస్థితి. ఒకవేళ ఫ్రీ బస్ తీసేస్తే ప్రభుత్వానికి నెగిటివ్ వస్తుంది. సో ప్రభుత్వం మీద నమ్మకం పోతుంది. ఒకవేళ ఇదే విధంగా కంటిన్యూ చేస్తే రాష్ట్రానికి అప్పులు అవుతాయి. సో ఇట్లా రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఆ ఆర్టీసీ సిబ్బందితోని ఆ శాఖతోని కొంత సమావేశమయ్యారు. సో ఛార్జీలు పెంచాల్సిందే అంటూ కూడా ఆర్టీసీ చెప్పడంతో ఆ పెంచే యోచనలో ఉన్నారు. అది ఈ sankranthi తర్వాత పెంచుతారట. సో మరి చూడాలి ఎట్లా చేస్తారు, ఫ్రీ బస్సు ముందుకు తీసుకుపోతారా, మరి ఏ విధంగా ఛార్జీలు పెంచుతారు, పెంచిన తర్వాత ప్రజల రియాక్షన్ ఏందనేది కూడా చూడాల్సి ఉంటుంది.